వృత్రాసురుడు విశ్వకర్మ కుమారుడు. ఇంతకుముందు ఇంద్రునిచే చంపబడ్డ విశ్వరూపుని తమ్ముడు. విశ్వరూపుని చంపి తనకు పుత్రశోకం కలిగించినందుకు విశ్వకర్మ వృత్రాసురుడిని వరంగా పొందాడు. బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసి ఈ వృత్రాసురుడిని కుమారుడిగా పొందాడు విశ్వకర్మ.
ఆ తర్వాత ఆ వృత్రాసురుడు కూడా పెద్దవాడై దేవతలను బాధించడం కోసం గొప్ప గొప్ప వరాలను పొందాలని బ్రహ్మ కోసం ఎంతో ఘోరమైన తపస్సు చేసి ఆ వరాన్ని పొందాడు.
వృత్రాసురుడు అనే రాక్షసుడు పెట్టే బాధలు భరించలేక ఇంద్రుడు అతనికి వరాలిచ్చిన బ్రహ్మను కలిసి దేవతలు క్షేమంగా ఉండాలంటే ఇతనిని ఏమి చేయాలో ఉపాయం చెప్పమని కోరాడు. ఆ వృత్రాసురుడు బ్రహ్మ నుండి తనకు ఏ లోహపు ఆయుధంతోనూ మరణం లేకుండా వరం పొందడం వల్ల దేవతలకు కష్టాలు పెరిగిపోయాయి. బ్రహ్మ బాగా ఆలోచించి పరమేశ్వరుణ్ణి తలుచుకుని ఆయన అనుగ్రహంతో దేవతలకు ఈ విధంగా చెప్పాడు. అదేమనగా, భూలోకంలో దధీచి అనే ఒక గొప్ప మహర్షి ఉన్నాడు. ఆయన గొప్ప దానశీలి. మీరు వెళ్ళి అడిగితే ఆయన కాదనడు. ఈ వృత్రాసురుణ్ణి చంపాలంటే ఆయన వెన్నెముక కావాలి. అది ఏ లోహంతోనూ తయారైనది కాదు కాబట్టి దానిని సముద్రపు నురుగతో కలిపి వృత్రాసురుడిపై ప్రయోగిస్తే అతని మరణం తథ్యం. కావున మీరంతా కలిసి మొట్టమొదట దధీచిని దర్శించి మీ కోరికను విన్నవించండి. ఆయన వల్లనే మీ కార్యం సఫలమవగలదు అని చెప్పాడు. దాంతో దేవతలందరూ భూలోకంలోని దధీచి మహర్షి ఆశ్రమానకు వెళ్ళి ఆయనను దర్శించుకొని తమ కోరికను చెప్పలేక చెప్పలేక చెప్పారు. అప్పుడు దధీచి మహర్షి, దీనికంతగా బాధపడవలసిన అవసరం, ఆలోచించవలసిన అవసరం లేదు. మీరు నాకు ఒక్క కబురు పెట్టియుంటే నేనే మీ వద్దకు వచ్చి నా శరీరాన్ని మనస్ఫూర్తిగా యోగాగ్నితో దగ్ధం చేసుకొని మీకు నా వెన్నెముక సమర్పించేవాడిని. ఇప్పుడు కూడా మించిపోయిందేమీ లేదు. నా శరీరాన్ని యోగాగ్నితో దగ్ధం చేసుకుంటాను. నా ఇష్టపూర్వకంగానే నేను మీ క్షేమం కోసం నా వెన్నెముకను మీకు సమర్పించుకుంటాను. కనుక మీరు మరేమీ చింతించకుండా నా వెన్నెముకను తీసుకొని లోక కళ్యాణం కోసం ఆ రాక్షసుణ్ణి వధించుకోండి అని తెలిపాడు. అంతటా ఆయన తన శరీరాన్ని యోగాగ్నిలో దహింపజేసుకోగా దేవతలందరూ ఆయనకు సవినయంగా నమస్కరించి ఆయన వెన్నెముకను తీసుకుని వెళ్ళి దానితో వజ్రాయుధాన్ని తయారు చేయించారు.
అంతట ఇంద్రుడు ఒక ప్రదోష సమయాన వృత్రాసురుణ్ణి సముద్ర తీర ప్రాంతానికి ఆహ్వానించి సముద్రపు నురగను ఆ వజ్రాయుధానికి తగిలించి దానితో వృత్రాసురుణ్ణి వధించాడు. అంతటా దేవతల కష్టాలు తీరి లోక కళ్యాణం జరిగింది.